ఆచార్య చాణక్యుడు జీవితంలో ఎదురయ్యే పరిస్థితులను ఎదుర్కొనేందుకు, సుఖ దుఃఖాలకు లోనవ్వకుండా ఉండేందుకు నీతి శాస్త్రం ద్వారా చాణక్య నీతిలో తనకున్న జ్ఞానం, అనుభవం ఆధారంగా ఎన్నో ముఖ్యమైన విషయాలను తెలియజేశాడు. అందులో తెలియజేసినటువంటి అతి ముఖ్యమైనటువంటి కొన్ని వాక్యాలను గురించి తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడి యొక్క వాక్యములు అత్యంత గొప్పవి. ఎందుకంటే ఆచార్య చాణక్యుడి యొక్క జ్ఞానం, అనుభవం అలాంటివి. ఆచార్య చాణక్యుడి యొక్క నీతి శాస్త్రానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఆయన యొక్క వాక్యాలకు ఎంతో గొప్ప ప్రాశస్త్యం ఉంది. ఆచార్య చాణక్యుడి యొక్క వాక్యములు అత్యంత ప్రేరేపితంగా ఉంటాయి. అందుకే వాటికి అంతటి ప్రాముఖ్యత. అందులో అతి ముఖ్యమైనటువంటి కొన్ని వాక్యాలను గురించి తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుని ప్రకారంగా ఈ ప్రపంచంలో రెండే రెండు ప్రబలమైనటువంటి శక్తులు ఉన్నాయి. అవి ఒకటి యువశక్తి, రెండు ఆడవారి యొక్క అందం. ఎవరు కూడా ఎలాంటి స్వార్థం లేకుండా మరొకరితో జత కట్టరు. ఏ ప్రయోజనమూ ఆశించకుండా ఉట్టిగా స్నేహం చేస్తున్నాడని ఎవరైనా చెబితే దాన్ని నమ్మిన వారే శుద్ధ అప్రయోజకులు. పూల వాసన గాలి వాలును బట్టి వ్యాపిస్తుంది. అదే మనిషి యొక్క మంచితనం మాత్రము నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది. వంద మంది మూర్ఖుల కంటే గుణవంతుడైనటువంటి పుత్రుడొక్కడు చాలు. వేల కొలది నక్షత్రాలు పారద్రోలలేనటువంటి చీకటిని చంద్రుడొక్కడే తరిమివేయగలడు. తల్లిని మించిన దైవం లేదు. పుత్రుడికి ఉత్తమమైనటువంటి మంచి విద్యనొగచుటకు తండ్రికి అన్నిటికన్నా పెద్ద కర్తవ్యము. దుష్టుడికి శరీరమంతా విషమే. వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. దుష్టులు మరియు ముళ్ళు రెండు కూడా ప్రమాదకరమైనటువంటి. ముళ్ళుని జోడుతో తొక్కేయాలి, లేకపోతే దారిలో నుంచి తీసి పారవేయాలి. అదేవిధంగా దుష్టులను కూడా. బంగారంలో సువాసన, చెరుకు నుండి పండ్లు, గంధం చెట్టుకి పువ్వులు ఉండవు. అదేవిధంగా విద్వాంసుడు ధనవంతుడు కాలేడు మరియు రాజు దీర్ఘాయుష్మంతుడు కాలేడు. మంచి సలహాలను పాటించడం ద్వారా చేసిన పనులు చక్కగా నెరవేరుతాయి. హితకరమైన మరియు రహస్యంగా ఉంచవలసినటువంటి విషయాలను ప్రచారంలోనికి తీసుకువస్తే చేయదలుచుకున్నటువంటి పని వెంటనే చెడిపోతుంది. మరీ అంత నిజాయితీగా ఉండడం కూడా మంచిది కాదేమో. చెట్లు కొట్టడానికి వెళ్ళేవాడు ముందు నరికేది నిటారుగా సాఫీగా ఉన్న చెట్లనే కదా. చాలామంది తమ బాధలను ఎవరెవరికో చెప్పుకొని ఓదార్పు పొందాలనుకుంటారు. అయితే తమ బాధలను ఎవరికి చెప్పకూడదని ఆచార్య చాణక్యుడు చెప్పారు. మీ బంధువుగా భావించి నీ దుస్థితిని ఎవరికి చెబుతున్నావో రేపు మీ మధ్య బంధుత్వం చెడిపోయినప్పుడు వారు మిమ్మల్ని ఎగతాళి చేసే అవకాశం ఉంటుంది. మన మీద మనకుండే నమ్మకము శత్రువును భయపెడుతుంది. మన మీద మనకుండే అపనమ్మకం వలన శత్రువు యొక్క బలాన్ని పెంచుతుంది. అన్ని పాములు విషము పాములు కావు. విషపూరితం కాకపోయినా పైకి అలా కనబడే తీరాలి. లేకపోతే ఆ పాములు బ్రతికి బట్టకట్టి కుబుసం విడవడం కష్టం.
మనిషి మరీ పూర్తిగా ఎప్పుడూ ముక్కుసూటిగా ఉండకూడదు. ఎందుకంటే ప్రవాహంలో ముందు కొట్టుకుపోయేవి సూటిగా ఉండే చెట్లే, వంగిపోయే దర్భాలు కాదు. విద్య లేని వాడి బ్రతుకు ఎందుకు పనికిరాని కుక్కతోక వంటిది. వెనుక చివరిలో మూసుకోవడానికి పనికిరాదు, ముందు ఈగలు తోలుకోవడానికి కూడా పనికిరాదు. మనిషి జీవితంలో అవసరమైనటువంటి దానికన్నా ఎక్కువగా ఆలోచించకూడదు. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయకూడదు. ఎవరేమనుకుంటారో అని ఆలోచిస్తూ వెనుకంజ వేయకూడదు. గతం లేదా భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ వర్తమానంలోని మధుర క్షణాల్ని కోల్పోకూడదు. నిజానికి అబద్ధానికి తేడా ఏంటంటే, నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి, కానీ నిజం మాత్రము నిన్ను రక్షిస్తూ ఉంటుంది. విద్యాధనం అన్నింటికీ మించినటువంటి గొప్ప ఆస్తి. అప్పులు చేసేలా ఖర్చు పెట్టకూడదు. కడుపు ఉబ్బరించేంతగా తినకూడదు. మనస్పర్ధలు వచ్చేలాగా మాట్లాడకూడదు. కోపంగా నాలుగు మాటల కన్నా కూడా ప్రేమగా రెండే మాటలు మాట్లాడినా చాలు. గతం తలుచుకొని బాధపడవద్దు, అది తలకొరివితో సమానం. ఎవరు ఏమి చెప్పినా పూర్తిగా వినకుండా మాట్లాడకూడదు. జీవితంలో ఇచ్చిపుచ్చుకునేది వ్యాపారం, ఇచ్చి తెచ్చుకునేది గౌరవం, ఇచ్చి కోరుకునేది ప్రేమ, ఇచ్చి మర్చిపోయేది సాయం, ఇచ్చి ఆశించనిది వాత్సల్యం. ఆచార్య చాణక్యుడి ప్రకారంగా నువ్వు యుద్ధం గెలిచేంత వరకు ఏ శబ్దం చేయకూడదు. ఎందుకంటే నీ విజయమే ప్రపంచానికి ఒక పెద్ద శబ్దమై వినిపించాలి. ఎవరికైనా ఉపకారం చేయాలంటే ముందు మీ తల్లికి చేయండి. ఎవరికైనా మర్యాద ఇవ్వాలనుకుంటే ముందు మీ తండ్రికి ఇవ్వండి. అందరికంటే గొప్పవారు మన తల్లిదండ్రులే. దుర్మార్గులతో స్నేహం మంచిది కాదు, విరోధము మంచిది కాదు. పాము ప్రేమగా కరిచినా కసిగా కాటేసినా ప్రమాదమే కదా. అంధుడి ముందు అద్దం వ్యర్థం, అజ్ఞాని చేతిలో పుస్తకం వ్యర్థం. మనిషికి మంచి పుస్తకాలు మనిషికి జ్ఞానాన్ని కలిగిస్తాయి. చెత్త పుస్తకాలు చదవడం వల్ల ఉపయోగం ఉండదు, అంధుడి ముందు ఉంచిన అద్దం మాదిరిగా. జీవితంలో సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, దయయే స్నేహితుడు, శాంతియే భార్య, ఓర్పే పుత్రుడు. ఈ ఆరుగురే మనిషికి నిజమైన బంధువులు. బలం ఉంటే సరిపోదు, తెలివి కూడా తోడు కావాలి. జాగ్రత్త వహించాలి. బలహీనమైన శత్రువు కూడా మనల్ని ఓడించగలడు. పని మొదలు పెడితే ఆపవద్దు, మధ్యలో వదిలిపెట్టవద్దు. ఫలితం గురించి ఆలోచించకుండగా పని పూర్తి చేయడమే మనిషి పని. నీ తలరాత ముందు నీ తెలివితేటలు ఎందుకు పనికిరావు. తెలివిపరులైనటువంటి వారు ఎప్పుడూ కూడా తమకు జరిగిన అవమానాన్ని ఇతరులతో పంచుకోరు.
ఈ విధంగా ఆచార్య చాణక్యుడు జీవితంలో మనిషికి సంబంధించినటువంటి అనేకమైన విషయాలను నీతి శాస్త్రంలో బోధించాడు. అవి వ్యక్తులను అనేక రకాలుగా ప్రేరేపితం చేస్తున్నాయి. అందుకే ఆచార్య చాణక్యుడి యొక్క మాటలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా నేటి సమాజంలో కూడా యువత ఆచార్య చాణక్యుడి యొక్క మాటలను ప్రభావితం కావడం, ఆచరించడము నిజంగా అతిశయోక్తి కలిగించేటువంటి విషయం. ఆచార్య చాణక్యుడి యొక్క వాక్యాలపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.